Hi guys, welcome back to my channel. So నేను ఈరోజైతే onion samosa ప్రిపేర్ చేస్తున్నానండి. సో మీకు కూడా చూపించేస్తున్నాను, వచ్చేయండి. సో ఫస్ట్ దీనికోసం ముందుగా నేను మైదాని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. సో అదేవిధంగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఈ విధంగా రుచికి సరిపడా సాల్ట్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. సో అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో నెక్స్ట్ అదేవిధంగా వాటర్ తీసుకున్నానండి. సో స్లో స్లోగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం స్మూత్గా కలుపుకోవాలండి. సో మనం చపాతీ కోసం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా స్లో స్లోగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. సో ఇది ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి. అదేవిధంగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. సో మనకి స్మూత్ టెక్స్చర్ రావటం కోసమని. సో ఆయిల్ కూడా ఈ విధంగా పోసి కలుపుతున్నానండి. సో ఈ విధంగా చేస్తే ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఎవ్రీ వన్ చాలా ఇష్టంగా తింటారండి. సో ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి. స్లో స్లోగా ఈ విధంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. సో ఈ విధంగా చపాతీ కోసం అయితే ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. సో మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి. సో ఈ విధంగా కాసేపు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా పక్కన పెట్టిన ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకోవాలండి. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత వాటిని ఉండలుగా చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సో ఈ విధంగా నేనైతే ఉండలు చేసేసుకుంటున్నానండి. సో ఈ విధంగా నేనైతే చేసిన వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఫైనల్లీ అయితే నేను ఉండలు చేసేసానండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్టఫ్ కోసం ముందుగా ఆనియన్స్ అనేవి కట్ చేసుకోవాలండి. సో నేను ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను.
నెక్స్ట్ ఆనియన్స్ పక్కన పెట్టిన తర్వాత ముందుగా ఒక బౌల్లో కొంచెం మైదా పిండి తీసుకున్నానండి. ఎందుకంటే చపాతీలాగా రోటీస్ ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోవాలి. బట్ మనం సమోసా కోసం మాత్రమైతే చాలా పలచగా చేసుకోవాలండి. సో ఈ విధంగా చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. మనం ఎంత బాగా పలచగా చేసుకుంటే అంత బాగా బాగా డ్రై ఫ్రై అవుతాయండి. సో అందుకనే మనం చాలా బాగా పలచగా చేసుకుంటే బాగా వస్తాయి క్రిస్పీగా. సో ఈ విధంగా పలచగా వచ్చేలా చూసుకుంటూ చేసుకోవాలండి. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం స్లైడ్స్ అనేవి రిమూవ్ చేసేస్తున్నానండి. స్క్వేర్ షేప్లో తీసుకుంటున్నాను, ఎందుకంటే మనకి క్లోజింగ్ అనేది సమోసా షేప్ అనేది చేసుకునేటప్పుడు బాగా వస్తుంది. సో ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి నేను. చూసారా అండి, ఈ విధంగా పల్చగా వచ్చేలా చేసుకోవాలి. సో అదేవిధంగా మిగిలినవన్నీ కూడా చేస్తున్నానండి. సో పల్చగా పాముకుంటున్నాను ప్రతి మిగిలినవి కూడా. అదేవిధంగా రిమైనింగ్ అన్నీ ఇలానే చేసుకోవాలండి. సో ఇది కూడా సేమ్ సైడ్స్ అనేవి రిమూవ్ చేసేస్తున్నానండి మిగిలినవన్నీ కూడా. సో ఈ విధంగా కట్ చేసుకోవాలండి రిమైనింగ్ ఆల్ అన్నీ కూడా.
సో ఈ విధంగా చేసినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. సో ఈ విధంగా అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం ముందుగా మనం సమోసా చేసేటప్పుడు మనకి సైడ్స్ అనేవి బాగా క్లోజ్ చేసుకోవడానికి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో దీనికోసం ముందుగా నేను కొంచెం మైదా అనేది చిన్న బౌల్లోకి తీసుకున్నాను. సో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసాను. యాడ్ చేసి ఈ విధంగా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో మనకేం లేదండి, స్టఫ్ పెట్టేటప్పుడు అది బయటకు రాకుండా క్లోజింగ్ కోసం అనేది ఈ పేస్ట్ అనేది యూజ్ అవుతుంది. సో ఈ విధంగా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం స్టఫింగ్ కోసం, సో నేను ముందుగా ఆనియన్స్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాను. సో అవి ఒక బౌల్లోకి తీసుకున్నానండి. నెక్స్ట్ అదేవిధంగా మిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. మిర్చి అండ్ లెమన్. సో మిర్చి అండ్ లెమన్ కూడా యాడ్ చేసేస్తున్నాను నేను. సో ఆ విధంగా మిర్చి లెమన్ కూడా నేను యాడ్ చేసేసానండి, లెమన్ జ్యూస్. నెక్స్ట్ వచ్చేసరికి కారం కూడా యాడ్ చేసేస్తున్నానండి. సో మనకి ఇది స్పైసీ ఎంతో చూసుకొని ఆ విధంగా వేసుకోవాలండి. సో అండ్ అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. సో ఈ విధంగా అన్నీ మనం యాడ్ చేసిన తర్వాత ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఆ స్టఫింగ్ని సమో ఈ విధంగా ముందుగా ప్రిపేర్ చేసిన దాంట్లో పెట్టి మనం స్టఫింగ్ పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. సమోసా షేప్లో అన్నీ చేసుకోవాలి. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా సమోసా షేప్ వచ్చే విధంగా మనం ట్రయాంగిల్ షేప్లో అనేవి చేసుకుంటూ చేసుకోవాలండి. సో అదేవిధంగా మిగిలిన కూడా చేస్తున్నానండి.
సో క్లోజింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. సో ఈ విధంగా యాక్సెస్ ఏమైనా ఉందనుకోండి రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకొని మనం ప్రాపర్గా క్లోజ్ అనేది చేయాలండి ఆ పేస్ట్ యూస్ చేసి. సో ఈ విధంగా క్లోజ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసరికి మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అనేది పెట్టుకున్నానండి. సో కొంచెం వేడైన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకున్నానండి నేను. సో దాని తర్వాత ఆయిల్ అనేది బాగా వేడవనివ్వాలి. సో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న సమోసాలన్నీ ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. సో మనం ఒక ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆ సమోసాలని ఆయిల్లో వేసి డిప్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ కూడా వేడవుతుందండి. సో ఆయిల్ వేడైన తర్వాత నేను వీటిని ఆయిల్లోకి డిప్ చేస్తున్నాను. ఈ విధంగా డిప్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవటం వల్ల మనకి బాగా ఫ్రై అవుతుందన్నమాట. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. I hope మీకు కూడా నచ్చుతుందండి. సో అందరూ ట్రై చేయండి. సో మీరు చేసిన తర్వాత ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అదేవిధంగా వీడియో చివరి వరకు చూసి లైక్ కొట్టండి. సో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు చే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి.
ఆ.
సో ఈ విధంగా గోల్డెన్ ఫ్రై కలర్లో వచ్చేంత వరకు చేసుకోవాలండి. సో ఫైనల్లీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. సో వీటిని నేను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి మా ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చేయమని ఇచ్చానండి. సో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారండి. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. And please like and subscribe to my channel.